ఇందు మెడలో తాళి కట్టగానే ఇందు తన తాళిని చూసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అలానే తన తాళిని పట్టుకొని ఉంటుంది. ఇక వంశీ మాత్రం ఇదంతా మీ వల్లే అని అంటూ గగన్ని చూసి వంశీ చేతులెత్తి దండం పెడతాడు. ఇక అదంతా కూడా వీడియో క్లిప్ని శరత్చంద్రకు ఆ వీడియో క్లిప్ని చూస్తాడు. అప్పుడు గగన్ ఫోన్ చేసి మీరు చెప్పినట్టుగానే ఇందు మెడలో తాళి కట్టించాను, ఇక మా అమ్మని పంపించండి, లేదంటే నాకొచ్చే ఆవేశానికి ఇక్కడ ఎవరిని కూడా లేకుండా చేస్తాను అని కోపంగా అనగానే, నువ్వు మాట నిలుపుకున్నావు, నేను కూడా అదే రకంగా మాటని నిలుపుకుంటాను, ఇప్పుడే మీ అమ్మను మీ ఇంటికి పంపించేసేస్తాను అని అంటూ శరత్చంద్ర కాల్ని కట్ చేయగానే అప్పుడు గగన్ మాత్రం అలా చూస్తూ ఉంటే ఎంతో చాలా సంతోషంగా చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు శరత్చంద్ర ఫోన్ చేసి, హలో చెప్పండి సార్, పంపించేసేయండిరా. సరే సార్ ఇప్పుడే పంపించేసేస్తాం అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే, ఏ అమ్మాయి ఇక వెళ్ళిపో మీ ఇంటికి, సార్ ఇందాకే ఫోన్ చేసి చెప్పారు మిమ్మల్ని పంపించమని అని చెప్పగానే ఇక శారద మాత్రం చాలా సంతోషంగా బయటికి వెళ్ళబోతూ ఉన్న సమయంలో అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా ఎదురు పడతారు. అపూర్వ గోరింటాకులను చూసి శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయినా ఏంట్రా ఎందుకు పంపించేసేస్తున్నారు? సార్ ఇందాకే ఫోన్ చేశారు మేడం పంపించేయమని. పంపించకూడదు అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు అని శారద అంటూ ఉంటే, ఏంటి మేడం సార్ పంపించమని చెప్తే మీరేమో పంపించకూడదు అని అంటున్నారేంటి? అవును పంపించకూడదురా, అయినా ఏంట్రా నీకు పెళ్ళి కాక చాలా రోజుల నుంచి బాధపడుతున్నావు కదా. అవును మేడం కరెక్టే మేడం. మరి నీకు పెళ్లి చేసుకోవాలని లేదా? ఇప్పుడు నీకు పెళ్లి చేస్తానురా. నిజంగా మేడం మీరు నా అమ్మోరు తల్లి, అసలు నాకు పెళ్లి చేయాలన్న ఆలోచన ఎవరికి రాలేదు, మీకు వచ్చిందంటే నాకు డబ్బులు ఇవ్వడమే కాక పెళ్లి కూడా చేస్తున్నారు, నిజంగా మీరు నా అమ్మోరు తల్లి మేడం అని అంటూ ఉంటే, మీకు మాత్రమే అమ్మోరు తల్లిరా, బయట మాత్రం కాదు అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటే, అయితే పెళ్లి కూతురు ఎవరు మేడం? ఇదిగో నీ ఎదురుగా ఉన్న తనేరా, ఆ అమ్మాయే పెళ్లి కూతురు అని చెప్పగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. అపూర్వ ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? అవును నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, నువ్వు బాధపడటం నేను చూడాలి. రంగా నీకు నేను పెళ్లి చేస్తాన్రా అని అనగానే రంగా చాలా సంతోషపడిపోతూ ఉంటే, వీణా అని అనగానే వెంటనే పరిగెత్తుకుంటూ వస్తారు. చెప్పండి మేడం. అదిగో తనని తీసుకెళ్ళి పెళ్లి కూతురుగా తయారు చేసి తీసుకొని రండి అని చెప్పగానే వెంటనే శారదను తీసుకొని వెళ్తూ ఉంటే, మీ దండం పెడతాను నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోవాలి అని శారద అంటూ ఉంటే కూడా వినిపించుకోకుండా శారదని తీసుకెళ్తూ ఉంటే, ఏంట్రా అలా చూస్తున్నావు, అలా సిగ్గుపడుతున్నావేంటి?
పెళ్లి గడియలు ఇంత త్వరగా వస్తాయని అనుకోలేదు మేడం. సరే కానీ త్వరగా వెళ్ళి పెళ్లి కొడుకుగా తయారైరారా అని చెప్పగానే వెంటనే ఇక రౌడీలందరూ కూడా రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక చైర్లో కూర్చొని అపూర్వ చూస్తూ ఉంటుంది. పూలు బాషికం గాజులు తీసుకుని వచ్చి శారద ముందు పెడతారు. వద్దండి, నేను చెప్పేది వినండి, ఇది తప్పు, తప్పప్పుల గురించి నువ్వు మాతోనే మాట్లాడాలి అని అంటూ వెంటనే జడిప్పేసి అలా జడ వేస్తూ ఉంటారు. గాజులు వేస్తూ ఉంటారు. తలకు బాషికం కడుతూ ఉంటే వద్దండి, మీ దండం పెడతాను, నేను చెప్పేది వినండి అని అంటూ బ్రతిమిలాడుకుంటూ ఉంటుంది శారద. శారద చెప్పిన మాటలు ఒక్కరు కూడా వినరు. హేయ్ పడతావా లేదా అని అంటూ చెంప పగలకొట్టి బాషికం కడుతూ ఉంటే ఇక శారద ఏం చేయాలో అర్థం కాక బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతుంది. నడువే నడు అని అంటూ వెంటనే తీసుకెళ్తూ ఉంటే అంతలో పెళ్లి కొడుకు కూడా వస్తాడు. రేయ్ పెళ్లి కొడుకులో బాగున్నావురా, thanks madam. అవునన్నా ఈ గెటప్లో సూపర్గా కనిపిస్తున్నావు అని రౌడీలు కూడా అంటూ ఉంటారు. ఏం చూస్తున్నావురా, తన పక్కన కూర్చో, తీయరా తాళి అని విధంగా అపూర్వ చెప్పగానే సరే మేడం అని విధంగా అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు మాత్రం తాళి నా దగ్గర ఉంది అని అంటూ వెంటనే తాళిని రౌడీకి ఇవ్వగానే రౌడీ ఆ పసుపు తాడును చూసి ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. దండం పెడతాను, నన్ను వదిలేయండి, నా మెడలో తాళి కట్టకండి, మీకే చెప్పేది, నన్ను వదిలేయండి అని అంటూ బ్రతిమిలాడుకుంటూ ఉంటుంది. అప్పుడు రౌడీ మాత్రం వెంటనే శారద మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక గోరింటాకు కూడా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆపండి అని అంటూ భూమి కత్తిని తీసుకుని రాగానే అందరూ కూడా షాకింగ్గా భూమి వైపే చూస్తూ ఉంటారు. ఆపుతారా లేదా? హా, ఈ పులిబోనులోకి ఎలుకొచ్చి పడిందిరా, దాన్ని చూసి మనం భయపడతామా, కానివ్వరా అని అనగానే ఇక వెంటనే శారద మెడలో మూడు ముళ్ళు వేయబోతూ ఉన్న సమయంలో కత్తిని తీసుకుని వచ్చి అపూర్వ పీకపై పెడుతుంది. ఇప్పుడు కట్టరా తాళి, నువ్వు కట్టాలి, ఇక్కడ పీక తెగాలి అని భూమి అంటూ ఉంటుంది. మేడం ఏంటి మేడం? రేయ్ నా పీక మీద పెడితే తాళి కడతావా, వద్దురా తాళిని కింద పడే అని అపూర్వ అంటూ ఉంటే లేదు మేడం నేను క్రింద పడేయలేను, అసలే రాక రాక వచ్చింది, నాకు పెళ్లి చేయాలన్న ఆలోచన కూడా మీకే వచ్చింది, ఇప్పుడు తాళిని క్రింద పడేయంటే ఎలా పడేస్తాడు మేడం, కావాలంటే నా పెళ్లి కోసం మీరు చచ్చిపోండి, అంతేకాని నేను మాత్రం ఈ తాళిని క్రింద పడేయలేను. రేయ్ తను మేడం రా, అలా అంటున్నావేంటి, మరి ఏం చేయమంటారు, మనం ఒకటి కదరా, నా గురించి కూడా మీరు ఆలోచించండి రా, మీకు కూడా అప్పుడో ఇప్పుడో ఇలాంటి ఆలోచన వస్తే మనం అందరం ఒకటిగా ఉండే కదా చేయాలి. సరే అన్నా, ఇక నువ్వు చెప్పినట్టుగానే మేము వింటాంలే అని అనగానే అపూర్వ గోరింటాకు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఏం చేయాలో అర్థం కాక భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక రౌడీ మాత్రం శారద మెడలో తాళి కట్టబోతూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి రౌడీ పీకపై కత్తి పెట్టగానే అపూర్వ కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. రేయ్, తాళి ఇప్పుడు కట్టావనుకో నీ పీక తెగుతుంది, అమ్మ భూమి కాపాడమ్మా అని విధంగా అంటూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు రౌడీ. నేను తాళి కట్టను, తాళి కట్టను, నన్ను వదిలేయండి అని రౌడీ అంటూ ఉంటాడు. కొడతానని అంటున్నావు కదరా, కొట్టరా కట్టు, నీ పీక తెగాలి, ఆ తాళి క్రింద పడుతుంది అని విధంగా భూమి అంటూ ఉంటే అదే సమయానికి అపూర్వ కోపంగా భూమి వెనకాల వచ్చి రౌడీని చూస్తూ ఉంటారు. ఇక రౌడీని ఏమైనా చేస్తాదేమో అనుకుని కంగారుగా చూస్తూ ఉంటే భూమిని మాత్రం ఒక్క చేత్తో తల మీద గట్టిగా లాగి పడేయగానే భూమి వెంటనే పక్కకు పడిపోతుంది. మేడం నన్ను క్షమించండి మేడం, ఏదో పెళ్ళాలోచన కలగగానే నేను అలా మాట్లాడాను, కానీ నన్ను చంపకండి మేడం, మీ దండం పెడతాను మేడం అని అంటూ ఉంటే వీడిని మాత్రం క్షమించకు, ఎందుకంటే నిన్నే చంపితే ఆ తాళిని తన మెడలో కట్టాలని చూసినవాడు వాణ్ణి నువ్వు క్షమించక అపూర్వ, నేను చచ్చినా పర్లేదు కానీ ఆ శారద పరువు తీయాలి, తీసి తీరాలి. సరేరా సరే, కానీ వెళ్ళి నువ్వు తన మెడలో తాళి కట్టరా, వెళ్ళరా వెళ్ళు. సరే మేడం, సరే మేడం, నిజంగా మీరు నా అమ్మోరు తల్లి అని అంటూ వెంటనే శారద దగ్గరకు వెళ్తూ ఉంటే ఇక శారద చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే తాళి కట్టడానికి శారద దగ్గరకు రౌడీ వస్తూ ఉంటాడు.